కూలిపోయిన ఆంధ్రప్రదేశ్కు, విధ్వంసంలో వణికిపోయిన కుటుంబాలకు, కసి కక్ష వివక్షతతో అల్లాడిపోయిన తెలుగువారి కోసం నిలబడ్డ నా ప్రవాసాంధ్రులకు, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గ కుటుంబ సభ్యులకు పేరు పేరున మీ అందరికీ అభివాదాలు తెలియజేస్తున్నా. మట్టిని నమ్మిన వారు, అన్నదాతగా శ్రమించిన వారు, అందరినీ కలుపుకున్న వారు, అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని నమ్మిన కమ్మ సామాజిక వర్గానికి చేతులెత్తి నమస్కరిస్తున్నా, గౌరవిస్తున్నా. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పెంచారు. మీ పౌరుషమేంటో నిశ్శబ్ద విప్లవంతో నిరూపించారు. సొంతూళ్ళు వదిలేసి దశాబ్దాలు గడిచిన జన్మభూమిని మర్చిపోకుండా తిరిగొచ్చి నిలబడిన మీ తీరు దేశానికే ఒక సందేశాన్ని ఇచ్చింది. కమ్మవాడంటే కష్టపడే వాడే కానీ కష్టపెట్టేవాడు కాదని సహనంతో నిరూపించారు. సభ్యతతో ప్రవర్తించారు. గొప్ప సాంప్రదాయంతో మీరేంటో తెలియజెప్పారు. నీటి చుక్కే లేని చోట, ఒక మొక్కే పెరగని చోట కర్ణాటక ప్రాంతంలో మీరు తెచ్చిన గ్రీన్ రెవల్యూషన్ మనమేంటో తెలియజెప్పింది. అలాగే విధ్వంస పాలనలో మీరు పెంచిన పంచిన సైలెంట్ రెవల్యూషన్ ఈ అద్భుత ఫలితానికి కారణమైంది. నిన్నటి వరకు రాజధాని లేని రాష్ట్రమని చెప్పుకున్నాం. ఈ క్షణం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్షమే లేని రాష్ట్రంగా చేశాము అని చరిత్ర సృష్టించామని గర్వంగా చెప్పుకునే పరిస్థితి. ఆర్థిక నేరస్తులు, బెయిల్ మీద వచ్చిన వాళ్ళు, ఉన్మాదులు రాజకీయాల్లో ఉండకూడదని తీర్పులో భాగమైన మీరు అందరికీ యావత్ ఆంధ్రప్రదేశ్ చేతులెత్తి నమస్కరిస్తోంది. ఇదే సమన్వయం, ఇదే సంస్కారం, ఇదే బాధ్యత మరింత పెంచుకోవాలని, జనంతో పంచుకోవాలని భావిస్తూ మీ rajendra.